అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం గురుదేవ, ఓం ఆంజనేయ. చాలా మటుకు చాలామంది వశీకరణం అడిగిర్రు, స్వామి ఒక్క మూలిక చెప్పండి, ఇవన్నీ మాకు దొరకాలంటే కష్టం అంటారు, మీకు అందుబాటులో ఊర్లో దొరుకుతాయి. అన్నీ కష్టమే, నాకు కూడా దొరకని కూడా చాలా ఉంటాయి. కానీ మీ ముంగటికి మోస్ట్ పవర్ఫుల్. ఊర్లల్లో చాలామందికి మంత్రాలే రావు, కానీ వాళ్ళకు చదివే సక్క రాదు, మరి మంత్రాలు చేస్తారంటారు. ఇట్లా ఇగో ఇట్లా ఉంటుంది. దీని పేరు పాతాళ భైరవ దుశ్చరితి అంటారు. దీని పేరు పాతాళ భైరవుడు. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఇది మామూలు విషయం కాదు, దీని గురించి చెప్పాలంటే సరిపోదు. ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. చెడు మనకు అవసరం లేదు. కానీ నేను ఏం చేయాలంటే మన మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ సంతానం లేని వారు మాత్రం ఇది తీసుకోవాలి. దుశ్చరితిగా వేరు, దుశ్చరితిగానేమో మన చుట్టుకుంటుంది. అది దీని పేరు కూడా దుశ్చరి అంటారు, కానీ దీని పేరు పాతాళ భైరవుడు. శరణు శరణు తల్లివే శరణమ్మ తల్లివే రెండు మూడు కటకలు చేస్తే ఇట్లా కట్టుకుంటుంది, ఇట్లా లేస్తుంది ఈ చెట్టు, ఇట్లా లేచి చుట్టుకుంటుంది. అనుభవ వ్యక్తులకైతేనేమో దీని దగ్గరికి వస్తే నాటి మంత్రకాలు వాళ్ళు వీళ్ళు వస్తేనేమో కదులుతుంటే చెట్టు చుట్టుకుంటే ఎట్లా పడితే అట్లా తీసుకొని ఎప్పుడు పడితే అట్లా తీసుకుంటే కూడా చాలా లత్త కొడుతుంది, చాలా మంచి చేస్తుంది. ఏదైతే ప్రమాదం ఉందో దాంట్లోనే విలువైన ఉంటుంది. అయితే ఏంటంటే చాలా మటుకు ఈ ఆకులు తీసుకుపోయి కనుక మనం మేకపాలల్లో మంచిగా దంచుకొని పరిగడుపున ఒక వారం కానీ లేకపోతే నెల రోజులు కానీ తాగినట్టయితే ఆ నెలలోనే సంతానం అందరూ ఖాయం, నెంబర్ 1. ఇంకోటి చేతబడుల వల్ల మంచానికి ఒక బాణవతిని లేపి మొత్తం ముదిరిపోయింది, కడుపులో వచ్చింది. ఆ బాణవతి కానీ మైసమ్మని కానీ ఏదో లేపేసి పెట్టేసరికి ఆ మంచం మీకు లేవు, మూత్ర విసర్జన చేస్తాడు, దాంట్లోనే బాత్రూమ్ పోతాడు, దాంట్లోనే ఉంటాడు. అట్లా ఉండేటోనికి కూడా అమావాస్య రోజు కానీ పున్నమి రోజు కానీ ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఒక రోజు ముందే వచ్చి దండం పెట్టుకొని అక్షంతలేసి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ కొట్టి బెల్లం ముట్టించి, తల్లి నీ కాలు మొక్కితే నేను ప్రమాదంలో ఉన్నాను, మా ఆయన ప్రమాదంలో ఉన్నాడు, నా బిడ్డ ప్రమాదం, నా కొడుకు ప్రమాదంలో ఉన్నాడు, నిన్ను తీసుకుపోతున్నా, నాకు రక్ష ఉండాలని పసుపు కుంకుమ వేసి దండం పెట్టి దీన్ని ఇట్లా ఒక 5 సుట్లు తిప్పాలి. ఇంకో ఇట్లా 5 సుట్లు తిప్పాలి. ఇగో ఇట్లా ఆ గాజులు ఎక్కువ ఇట్లా 5 సుట్లు తిప్పాలి. ఇట్లా 5 సుట్లు తిప్పి దీన్ని తీసుకుపోవాలి. 5 సుట్లు తిప్పి తీసుకుపోయి దానికి మంచిగా తెల్లదారం చుట్ట, తెల్లదారమైన నల్లదారమైన చుట్టి అనా మాత్రం మేడిపై చెట్టుకు తొడిగాలి. బాణవతులు కానీ చేతవాడులు తిండి ఎవరైనా పడి ఉంటే మంచం మీద పొద్దుగాల ఎవరు లేస్తారు. ఇదంతా పవర్ఫుల్. కానీ టైం సందర్భం మంది తీసుకోవాలి, వయసు పిల్లలు తీసుకోవద్దు, పెద్ద ఏజ్ వాళ్ళు పెళ్ళైన వాళ్ళు మాత్రం తీసుకోవాలి. లేకపోతే అనుభవశాల దగ్గర తీస్తే స్వామికి చెట్టు తెంపని ఎవరైనా వాళ్ళతో తెంపించుకోవాలి, ఎవరు పడితే తెంపొద్దు. ఇదేంటంటే దీనివల్ల ఎంత రిస్క్ ఉందో అంత మంచి గుణాలు ఉన్నాయి. తీసుకునే విధానం తీసుకోవాలి. ఇప్పుడు కాళికాదేవి రూపము చాలా గాంభీరం, కానీ మనసు వెన్న ఆమె కోపము ఎంత ఉన్నా మనకు అంత ఎంత మంచి చేస్తుందో అది అంత నమ్ముకున్న వాళ్ళకి తెలుసు. అట్లా ఏదైనా సరే మనసును భగవంతుని ఏదైనా, ఇప్పుడు నరసింహస్వామి ఉగ్రరూపం, కానీ ఆయన మనసు వెన్న అట్లా ఏదైనా రూపాలు వాళ్ళ మనసు వెన్న, కాకపోతే మనము అలవాటు చేసే బట్టి ఉంటుంది. ఇది కూడా ఏంటంటే చాలా అమ్మవారికి సంబంధించింది పాతాళ భైరవుడు అంటారు. ఇప్పుడు కాలభైరవుడు మంత్రం చదివినా, శరణు తల్లి మంత్రం చదివినా, కాళికాదేవి మంత్రం చదివినా, అనామాత నేను ఇప్పుడు పట్టుకున్నా, ఇప్పుడు మనకు వద్దు, వీడియో తీసుకోవాలి చిన్న పోరగాళ్ళు ఉన్నారు, కానీ అనామాతం లేచి ఆట ఆడుతుంది నాంబా మాట అన్నట్టు. దీన్ని ఇంకొకటి మనకు ఎవ్వడేం చేసి మన సత్యంత వరకు ఎవ్వడు ఏ ప్రయోగాలు చేసినా తలగకొద్దంటే అమావాస్య రోజు 5 అమావాస్యలకు ఈ ఏరు తీసుకోవాలి. 5 అమాసలకు ఒక అమాసకు ఒక వేరు, ఒక అమాసకు ఒక వేరు, అట్లా 5 వేర్లు తీసుకొని మీరు ఎర్రబట్టల నవధాన్యాలు వేసి ఇంత గవ్వ జీడిగింజ 11 రూపాయలు వేసి ఇంటికి కడితే సర్వదోష నివారణ, సర్వ వశీకరణ, సర్వధనలాభం, సర్వం మంచిది. అమ్మవారి ఇంట్లో అడుగుపెట్టినది అంటే చాలా పవర్ఫుల్. తీసుకొచ్చే విధానం శుద్ధిగా ఉండాలి, నీట్గా ఉండాలి. మన చెట్లు చెట్లు ఎప్పుడైనా తెంపినప్పుడు మళ్ళీ కింద పడితే పనికిరాదు. ఎప్పుడు ఎంబటిని ఏరు తీసుకొని ఇటు దగ్గర పెట్టుకొని సంకలంలో పెట్టుకొని తీసుకోవాలి. కానీ మీరు ఇట్లా తెంపంగానే కింద పడ్డదంటే చెట్టు పనికిరాదు. అట్లా ఎప్పుడైనా చెట్టుని తీసుకోకపోతే మంచిగా లక్ష్మీదేవిలకు మంచిగా ఒక బంగారు లెక్క తీసుకోవాలి. అట్లా తీసుకున్నట్టయితే చాలా పవిత్రం ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇది చాలా ఇంకా నేను చెప్తున్నా నాకు తెలిసిన వారికి, కానీ దీనివల్ల చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. సడన్గా ఉన్నట్టు ఉండే కాలు చేతులు పడిపోతాయి కొంతమందికి, ఓర్వలేక చేస్తారంటే చూసినా. ఈ చెట్టుకి ఇంకో చెట్టు సోపతిగా ఉంటాడు, ఆ రెండు చెట్లు కలిసిందనుకో వాడు ఎంత పెద్ద మంత్రం చదవని మంత్రం చదవని ఈ వేసిందంటే ఖచ్చితంగా అవుతుంది. అట్లా అంటే అది విధానం నాకు తెలియదు, అది మనకు అవసరం లేదు. ఓన్లీ మనకు పనికొచ్చేది మాత్రమే కావాలి. ఈ ఆకులు కనుకనే మంచిగా తలస్నానం చేసుకుని భార్యాభర్తలు దండం పెట్టుకున్న చాకులు తీసుకొని మేకపాలు వేసుకుంటే సంతానం ఖాయం. సంతానం గారి ఉత్తరేణి ఉన్నది, సిబ్బితీగ ఉన్నది, పాతాళ భైరవుడు ఉన్నది. ఈ పాతాళ భైరవుడు అనేది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఎంత పెద్ద దార్కాలైన చెడు క్రియలు చేద్దామన్న వాడు ఇంత మీసమూడు పెట్టి మంత్రం చదివినా కానీ చెట్టు దగ్గర ఉందంటే ఆ మీసాల కింద పడాల్సిందే. చూడు మంచిగా చూపిన దగ్గర అర్థమవుతట్టు మీకు అందుబాటులో ఊర్లలో దొరుకుతాయి, దొరకంది ఏం లేదు. కాకపోతే అన్ని చెట్లు వీకినట్టు ఈ చెట్టు వీకితే మాత్రం మీకు చాలా ప్రమాదం. దీని సమయం సందర్భం నీట్నెస్ అమ్మవారికి దండం పెట్టి శుద్ధిగా మంచిగా నీట్గా వచ్చి తీసుకుంటేనే మంచి జరుగుతుంది, లేకపోతే లట్ట కొడుతుంది. నేను ఒక 40 సార్లు 40 అమాసలు తీసుకొని ఇన్ని డబ్బాలు నింపుకోవచ్చు. సంతానానికి ఇచ్చిన చాలామందికి సంతానానికి ఇచ్చిన ఎవరికైనా చేతవాళ్ళు ఉంటే ఇట్లా మంత్రిచ్చి చెట్టు పెట్టగానే కూడా పొద్దుగాల వరకు లేచిండు. అట్లా దీని పవర్ అట్టు ఉంటుంది. దీన్ని ఉపయోగించుకోరు. మీకు దొరకదు అన్నది ఏది లేదు, ప్రకృతి ప్రతి ఒక్క దగ్గర దొరుకుతుంది. మీకు జర్ర జంగలు ఉన్న దగ్గర ఇట్లా తిరుగుర్రి. ఇప్పుడు నేను తిరిగిన వేములకొండకు వచ్చిన దండం పెట్టుకున్నా, ఏ చేద్దాం పారా చాలామంది అడిగిరని చెప్పిన వచ్చిన తీసిన, ఇగో ఇది ఇట్లా ఇటు వదిలి పెడితే వానలు గట్టి పడితే గుట్ట దాకా పోతుంది, గుట్ట దాకా పోతుంది ఈ చెట్టు. చూపిరా ఈ నుంచి అంతా చూపి, ఆ తీగ మొత్తం తీగ దానికి సంబంధించింది.
ఇది పాతాళ భైరవుడు అంటే మామూలు విషయం కాదు. ఇది ఎట్లా అంటే నాకే ఒక రోజు నేను ఏమైందంటే అప్పుడు నేను శుద్ధి లేకుండా మర్చిపోకుండా ఒకరికి ఎమర్జెన్సీ వస్తే నాన్ వెజ్ తిన్నా అట్నే ఉంటే షర్టుగా చుట్టుకుంది, షర్టు చుట్టుకుంది ఇట్లా గట్టిగా ఏం రా అని చుట్టుకున్నా కూడా నేను భయపడలే. మళ్ళీ మంత్రం తప్పైందని దండం పెట్టిపోయినా. అంటే అర్థం చేసుకోవాలి, సౌ మంతర్ ఏక్ తంతర్, మంత్రంతో పెట్టుకున్న కలుపుపోతుంది కానీ తంత్రంతో పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మంచితనంగా వాడుకుంటే కన్నతల్లి లెక్కనే చూసుకుంటుంది. మనం ఇక అన్ని విధాలుగా పోతే మాత్రం ఎప్పుడో రివర్స్ అవుతుంది. అందుకే మంచికి ఉపయోగించుకొని ఇది మాత్రం నెంబర్ 1గా పనిచేస్తుంది. ఎంత పెద్ద దండి మంత్రకాడైనా సరే ఈ చెట్టు మీ దగ్గర ఉందంటే మిమ్మల్ని ఏమి చేయలేడు. ఇది గ్యారంటీ. లక్ష్మీ నరసింహస్వామి సాక్షి చెప్తున్నా, ఇది చాలా పవర్ఫుల్. ఇంకా నేను చెప్పాలంటే దీనికి చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్. ఏరు దగ్గర ఉంటే నిన్ను ఎవడేం చేయలేడు, అది ఖాయం. 100% కాదు, 5 లక్షల పర్సెంట్ కాదు, 1 మిలియన్. ఇదంతా పవర్ఫుల్. ఇది చాలా మటుకు వీడియో చేయాలి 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 చేయాలనుకున్నా ఇక నా ఉన్న పండుగల బిజీ, ఆ బిజీ, ఈ బిజీకి నేను పోతున్నా, వీలున్నప్పుడు చేసి పెడుతున్నా. ఇది మాత్రం మీరు మంచిగా నేను చెప్పిన ప్రకారంగా కడియం లెక్క చూసుకుంటే కూడా వశీకరణం అవడం కాదు, అవతల వ్యక్తి ఎంత అంటే శత్రువు అయినా మన మిత్రులు లెక్క మారాల్సిందే. ఇదంతా పవర్ఫుల్ అయిన మూలిక. దీని పేరే పాతాళ భైరవుడు. Most and most powerful. దీని కడియం లెక్క వెండి కడియం కూడా బుర్ర కడాలు చేసుకొని అమాసలో చేసుకుని బుర్ర కడియం లెక్కించుకున్నాం అనుకో, ఎవడేం చేయలేడు. అది కడం మన చేతులు ఉన్నంత వరకు ఏం చేయలేదు. చదివి చదివి వాడిని నోరు నోయాలి, వేసి వేసి వానికి ఇత్తులు వేసి మొత్తం మొత్తం పుట్నాలు వేసి కావాలి. అట్లా దీని పవర్ఫుల్ అంత. దీని పేరే పాతాళ భైరవుడు. దగ్గర నుంచి చూపిరా. This is most powerful మూలిక. దీన్ని మంచిగా ఉపయోగించుకోండి. మీ చెడు ప్రయోగాలు ఎవరైనా చేసినా తక్కువ అవుతుంది, సంతానానికి పని చేస్తుంది. సంతానానికి అయితే ఈ ఆకులు మేకపాలలో వేసుకొని తాగినట్టయితే ఒక నెల అయితే నెలనే సంతానం అంతది. భార్య భర్తలు ఇద్దరు తాగొచ్చు. పథ్యం అంటే గుడ్లు చేపలు అవి ఇవి తినొద్దు, అవి పథ్యం పథ్యం వాతం వస్తువులు తినొద్దు. ఇది మోస్ట్ పవర్ఫుల్, యూజ్ చేసుకోండి, ఎక్కడైనా దొరుకుతుంది. జయ శ్రీమన్నారాయణ. మీకు దొరకకపోతే నాకు ఫోన్ చేయండి, మన దగ్గర ఉంటాయి. జై సీతారాం.